ఆగస్టు 10, 11వ తేదీలలో నిర్వహించే తెలంగాణ రాష్ట్ర స్థాయి వినియోగదారుల చైతన్య సదస్సును నాగార్జున సాగర్లోని విజయ విహార్ కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించనున్నారు. సదస్సుకు సంబంధించిన తెలంగాణ రాష్ట్ర స్థాయి వినియోగదారుల చైతన్య సదస్సు పోస్టర్ను నల్గొండ జిల్లా పౌర సరఫరాల అధికారి వి వెంకటేశ్వర్లు చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వినియోగదారుల సంఘాల సమైక్య క్యాట్కో ప్రధాన కార్యదర్శి ఏల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా వినియోగదారులకు సంబంధించి పెద్ద ఎత్తున వినియోగదారుల రక్షణ చట్టం 2019పై తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లాల నుండి దాదాపు 350 వినియోగదారుల సంఘాల ప్రతినిధులు, అధికారులు హాజరై చైతన్య సదస్సుతో పాటు వర్క్షాపును విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎండి ముస్తఫా, జిల్లా వినియోగదారుల సంఘాల సమన్వయ కమిటీ అధ్యక్షుడు ఏ మగిరి, జిల్లా ప్రధాన కార్యదర్శి అన్నబోయిన మట్టయ్య, న్యాయవాది కట్టెకోల నరసింహారావు, డిసిఐసి కన్వీనర్ చింతమల్ల గురవయ్య తదితరులు పాల్గొన్నారు.